అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి డబుల్ ధమాకానైతే ప్రకటించారనమాట. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. అంటే ఇన్ అన్నదాత సుఖీభవ మరియు ఇన్పుట్ సబ్సిడీ రెండు ద్వారా మనకు డబ్బులు అయితే ఇస్తారనమాట. ఇక ఏ రైతులకు వేస్తున్నారు, ఇక అనంతరం అన్ని అందరి రైతులకు కూడా రాదండి. అన్ని జిల్లాల వారికి కూడా ఇన్పుట్ సబ్సిడీ అనేది కొంతమందికి మాత్రమే వస్తుంది. అలాగే ఈ రబీ సీజన్కి సంబంధించి ఈ క్రాప్ నమోదు కూడా జరుగుతుంది. అది కూడా మీరు నమోదు చేయించుకోవాలి. ఎలా చేయించుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు చివరి వరకు చూస్తేనే సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక మీరు వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా మీరు లైక్ చేసి ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక ఇలాంటి అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలనే కాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు మేలు చేసే విధంగా రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో అనేక రకాల పథకాలను అయితే తీసుకొచ్చి అమలు చేస్తున్నారన్నమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా మనకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ పథకాల ద్వారానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అంటే ఎప్పుడైనా కూడా పంట నష్టపోతే ప్రకృతి కారణాల వల్ల, వైపరీత్యాల వల్ల వారందరికీ కూడా నలభై ఎనిమిది గంటల్లోనే నష్టపరిహారాన్ని అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలోనే ప్రకటించారు. ఇక తాజాగా ఈ అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా రైతులకు ఒకేసారి డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్లో అయితే అన్నదాత సుఖీభవ, pm kisan పథకానికి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను అయితే కేటాయించడం జరిగింది. ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా మనకు దాదాపు రెండు వందల ముప్పై ఏడు కోట్లను కేటాయించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రేపటి నుంచి అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఎల్లుండి జరిగేటువంటి అంటే పద్దెనిమిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఏదైతే అన్నదాత సుఖీభవ, pm kisan పథకాలకు సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్లను విడుదల చేశారు. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు ఆమోదం అయితే అంటే ఆమోద ముద్ర వేసి తర్వాత మీకు ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా తొలి విడత నిధులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ఎవరైనా సరే ఇంకా ఈ pm kisan, annadatha sukibhava పథకాలకు సంబంధించి అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకునేటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయని కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మీరు కనుక అప్లై చేసుకోవాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number ఇవన్నీ కూడా తప్పనిసరిగా మీరు కలిగి ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదలవుతుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించారు. కాబట్టి మీరు ఇంకా ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే, అలాగే మామూలు భూ యజమానులే కాకుండా అటవీ భూములు సాగు చేసుకునేవారు, దేవాదాయ భూములు సాగు చేసుకునేటువంటి రైతులు వీళ్ళంతా కూడా తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక దరఖాస్తు చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి. దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక ఈకేవైసీ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు అమౌంట్ అనేది విడుదలవుతుంది. ఈకేవైసీ చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈకేవైసీ పూర్తి చేసుకోండి. అలాగే మనకు ఈ యొక్క డబ్బులు రావాలి అంటే మీరు ఈ క్రాఫ్ కూడా చేయించుకోవాలి. ఇక ప్రస్తుతానికి ఇప్పుడైతే ఖరీఫ్ సీజన్ అయితే ముగిసింది. ఇక రబీ సీజన్ ప్రారంభమవుతుంది. ఈ రబీ సీజన్కి సంబంధించినటువంటి పంటలను మీరు నమోదు అనేది చేయించుకోవాలన్నమాట. ఇక వ్యవసాయ సహాయకులు అయితే ఇప్పుడు ఇక ప్రస్తుతానికి ఈ యొక్క పంట నష్టాన్ని అంచనా వేస్తూ ఉన్నారు. ఈ పంట నమోదు కార్యక్రమాన్ని కూడా ప్రవేశపెట్టారన్నమాట ఏపీ ప్రభుత్వం. ఇక ఈ పంట నమోదు కూడా జరుగుతుంది. మీరు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క అమౌంట్ అనేది పొందండి. అంటే ఈ యొక్క ఈ క్రాఫ్ అనేది చేయించుకోండి. ఈ క్రాఫ్ చేయించుకుంటే చాలా లాభాలు ఉన్నాయి. ఈ క్రాఫ్ చేయించుకోవడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇబ్బందులు వచ్చినప్పుడు, రైతులు నష్టపోయినప్పుడు వారికి నష్టపరిహారాలు అనేటివి రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయం పొందాలంటే కూడా ఈ క్రాఫ్ అనేది తప్పనిసరి. ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఈ క్రాఫ్ అనేది తప్పనిసరిగా చేసుకోండి.
ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైనా సరే మీరు కనుక పంటలు నష్టపోతే నష్టపోయినటువంటి నలభై ఎనిమిది గంటల్లోనే మీకు నష్టపరిహారాన్ని అందిస్తామని అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులుండి ఏదైనా సరే మీరు ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోయి ఉంటే అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అమలు చేయడానికి, పంట నష్టపరిహారాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక ఈ పంట నష్టపరిహారం కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి ఎకరానికి దాదాపు రైతులందరికీ మనకు పదివేల రూపాయల నుంచి నలభై లేదా యాభై వేల రూపాయల వరకు కూడా వారికి పంట నష్టపరిహారం అనేది అందించడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించి కూడా రెండు వందల ముప్పై కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. ఇక annadatha sukibhava, pm kisan పథకాలకు సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, ఇక ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి రెండు వందల ముప్పై కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ విధంగా ఒకేసారి ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లో కంటే పద్దెనిమిదో తారీఖున కేబినెట్ అత్యవసర కేబినెట్ మీటింగ్ ఉంది. ఇందులో ఈ పథకాలకు ఆమోదం అయితే తెలుపుతుంది ఏపీ ప్రభుత్వం. తర్వాత మనకు ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే రెడీ అంటే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది చాలా ఉపయోగపడే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఈ పథకాలను అయితే అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే డబ్బులు అయితే రాబోతున్నాయి ఈ నెల చివరి నుంచి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా పక్కన తెలుసుకోవాలంటే దయచేసి తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.